హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లురు మంచిగుర్రా? ఇవాళ వీడియో అయితే మా విక్కి వాళ్ళ చిన్న గణపతి అయితే నిమజ్జనం చేస్తుర్రు ఇలా. ఎందుకంటే ఇలాంటి ఐదు రోజులు పిల్లలందరూ కలిసి పెట్టుకుర్రు, మా ఇంట్లోనే ఇట్లా రేకుల కింద పెట్టుకున్నారు అన్నట్టు. చూడుర్రి, చిన్న పిల్లలందరూ చిన్న చిన్న గణపతులు చేసి పెట్టుకుర్రు. ఇక హడావిడే హడావిడి ఫుల్ మొత్తం ఐదు రోజుల నుంచి కొబ్బరికాయలు కొట్టుడు, ప్రసాదాలు, ఇలా అల్లరికి అద్దులే లేవు, మొత్తం ఫుల్ అల్లరేసిర్రు. డ్యాన్సులు చూడుర్రి, మొత్తం డీజే పాటలు పెట్టుకొని చేస్తారు, దమ్ చేసిర్రు. చేసినాక మళ్ళీ ఒకసారి దేవుని కాడికి దగ్గరికి వచ్చిర్రు. వచ్చి మొత్తం బొట్లు కుంకుమలు అన్నీ పూసుకుర్రు. ఇక మా అత్తమ్మ మామయ్య అయితే అట్లా చిన్నగా ట్రాక్టర్ లేదు కదా, అట్లా చిన్న డెకరేషన్ చేసిర్రు, దానికి పెట్టి దాన్ని బండి మీద తీసుకుపోతామని చేసిర్రు. ఇక ప్రసాదాలు గిరసాదాలు అన్నీ పెట్టిర్రు, అందరికి పెట్టిర్రు, మంచిగా తిన్నాం మొత్తం. చిన్న గణపతులు పట్టుకుర్రు అందరి, పెద్ద గణపతి తీసుకుపోయారు తర్వాత బండి మీద పెట్టిర్రు అన్నీ. మా బృందనైతే ఫుల్ డ్యాన్స్ చేసింది. మా కార్తీక్ అయితే అసలే వేయలే, బృంద ఎగిరేది ఎగిరింది కానీ ఆ వీళ్ళని ఎంత ఏమన్నా చేసులేదు వాళ్ళు. వాళ్ళ దోస్తులు చిన్న పిల్లలు కాబట్టి చిన్నగా పెట్టుకున్నారు గణపతులు. ఇంటి దగ్గర ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళందరూ డ్యాన్స్ చేసిర్రు. అంటే ఇక కొంచెం డీజే పార్టీ పిల్లలు సంబరాలు అన్నట్టు. నన్ను కూడా ఏమన్నారు కానీ నేను చేయలేదు, ఎందుకంటే నాకు వామ్మో డ్యాన్స్ అంటే మస్తు భయం వేసింది ఇక రోడ్డు మీద అందరు చూస్తారని. అట్లా పొలాలలో తీసుకుపోయి వేస్తామని చేసిర్రు. కానీ పాటనైతే మస్తు ట్రెండింగ్ కదా, మంచిగా చేసిర్రు పిల్లలు అయితే, నాకు బాగా నచ్చింది. ఎట్లుంది మీకు నచ్చితే గిట్లనైతే చెప్పుర్రి కామెంట్లో ఎవరు మంచి డ్యాన్స్ చేసిర్రు. పెద్ద గణపతిని తీసుకొస్తారు చూడుర్రి, చిన్న గణపతిలలోనే పెద్ద గణపతి అన్నట్టు అట్లా. మా అత్తమ్మ మామయ్య, సుశీల పెద్దమ్మ, మా అక్క, మా బావ, పిల్లలు అందరు ఉన్నారు. పెద్ద గణపతిని అయితే అందులో పెట్టిర్రు మొత్తానికి. ఇక మొత్తం డెకరేషన్ అయిపోయింది, అంత అయిపోయింది. ఇక నిమజ్జనానికి స్టార్ట్ అయింది బండి తీసుకుపోవడం పొలాల కాడికి. మా మామయ్య ఫోటో తీసినట్ల అత్తమ్మ మామయ్యలు దిగిర్రు. ఇక బొజ్జ గణపయ్య పోతాండు, బాయ్ బాయ్ గణపతి, మళ్ళీ సంవత్సరానికి వస్తాడు చిన్ని గణపయ్య. పొలాల కాడికి అందరు వేరు, నేను పోలేదు, ఎందుకంటే కొంచెం దూరం ఉంటుంది కదని నేను పోలేదు. మా బృంద చిన్నది పాప కదా పడుకుందని నేను పోలేదు, ఇంటి దగ్గరనే ఉన్నా నేను. నాకు కూడా పోవాలని మస్తు ఉండే కానీ పోలేదు ఇక. అది లాస్ట్ ఇటు పొలాలు వచ్చినాయి, ఈ రోడ్డుకి దాకా లాస్ట్ అన్నట్టు, అటు పోవులేదు ఇక.